ఇవాళ మీరు స్కూల్స్లో చేస్తారు డ్రైన్లు అంతేనా? ముందు బిఫోర్ దట్గా దాన్ని డ్రైన్ క్లీన్ చేయాలి కదా. క్లీనింగ్ లేకుండా మనం స్ప్రే చేస్తే బాగుంటుంది. ముందు దానిలో క్లీన్ చేస్తాం. అది ఉందమ్మా లాగేది ఎస్ సెప్టిక్ ట్యాంకా?
అవును సార్, చెప్తాను సార్. ఇది అనుకుంటాను. కొద్దిగా వెనక్కి రా అమ్మా.
టాయిలెట్ కాదు, టాయిలెట్ కాదు. అవి రాయి తీసే ఇబ్బంది ఉంటుంది. స్ట్రక్చరు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ ఇదంతా కూడా ఇది అయిపోయి క్లోజ్ అయిపోయింది. అది రీస్ట్రక్చర్ చేసుకోవాలి. హ్యూజ్ లార్వల్ ఆ అబ్బాయి
వెళ్దాం పండి సార్, లేట్ లేట్.
శానిటేషన్ వర్కర్స్కి మీడియా
పరిశుభ్రత కొరకు, స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర సంకల్పానికి కట్టుబడి ఉంటానని వేసిన ఈ ముందడుగు శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ కలిగే అనారోగ్య సమస్యని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా.
పోయిన డిసెంబర్ నెల నుంచే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్ తీసుకుంటూ మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మన మూడవ శనివారం కృష్ణ కృష్ణాష్టమి హాలిడే వచ్చింది కాబట్టి ఈ రోజున ముఖ్యమంత్రి గారు పెద్దాపురం కాకినాడలో చేస్తున్నారు. ఈ రోజు ఇచ్చినటువంటి థీమ్ ఏంటంటే క్లీన్ హ్యాండ్స్, చేతులు శుభ్రంగా కడుక్కోవటం. మాన్సూన్ హైజీన్ కింద వచ్చేటువంటి మనకి రేపు వచ్చే వ్యాధులు దాకా సంక్రమించకుండా దానిలో ప్రధాన భాగంగా హ్యాండ్ వాషెస్ దగ్గర నుంచి ప్రతిదీ క్లీన్ చేసుకోవడం, డ్రైన్స్, అదే వాటిలో మన ఆప స్ప్రేయింగ్స్, ఫాగింగ్, ఆ oil balls, clean offices, clean sanitation కింద ప్రధానంగా ఈరోజు థీమ్ తీసుకున్నారు. ఇంతకుముందు వచ్చేసరికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అవాయిడ్ చేసుకుంటూ ఆఫీసెస్లో గ్లాస్ బాటిల్స్, గ్లాసెస్ ద్వారా ఇవ్వటం. అంతకుముందు వచ్చేసరికి మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క థీమ్ కింద చేస్తూ ఉన్నారు. ప్రతి డ్రాయింగ్ ఆఫీస్ ఒక యూనిట్గా ప్రతి చోట ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఒక నిబద్ధతతో తీసుకొస్తున్నారు. దీని విషయంలో ప్రజలందరూ సహకారం కావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఆ శానిటేషన్ సిబ్బంది కూడా ముఖ్యమంత్రి గారు చాలా గౌరవిస్తున్నారు. ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని ఏరియాస్ కూడా మనకి క్లియర్ చేయడం కూడా జరిగింది. ఎంప్లాయ్ వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో వారికి గౌరవం ద్వారా ఈ సమాజంలో మనం పరిశుభ్రంగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నామంటే శానిటేషన్ అనేది కూడా చాలా ముఖ్యము. దానిలో భాగంగానే ఈరోజు ఈ టీం తీసుకున్నారని చెప్పి తెలియజేసుకుంటూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఒక ప్లెడ్జ్ కూడా మనం తీసుకుంటామని చెప్పి.